జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news calendar of events, VCI అవతరణ దినోత్సవం. VCI ఆవిర్భావ దినోత్సవం దుప్పట్లు పంపిణీ చేసిన Vasavi clubs. VCI news calendar of events, VCI అవతరణ దినోత్సవం. VCI ఆవిర్భావ దినోత్సవాన దుప్పట్లు పంపిణీ చేసిన వాసవి క్లబ్స్. సెప్టెంబర్ 23న VASAVI CLUBS INTERNATIONAL ఆవిర్భావ దినోత్సవాన్ని వివిధ జిల్లాలోని వాసవి క్లబ్స్ ఆనందోత్సాహాల మధ్య నిర్వహించాయి. వాసవి క్లబ్స్ను విదేశాలకు వ్యాప్తి చేయాలన్న సంకల్పంతో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్గా రిజిస్టర్ చేయించడంతో వాసవి సేవా ఉద్యమంలో ఒక నూతన శంఖం ప్రారంభమైంది. 2008 సెప్టెంబర్ 23న ఇలా రిజిస్టర్ అయిన రోజును VCI అవతరణ దినంగా పాటిస్తున్నారు. 2025 హెడ్ బోర్డ్ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు 50 బెడ్షీట్స్ను పేదలకు పంపిణీ చేశారు. పలు జిల్లాల్లో జరిగిన సేవా కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. చోడవరం క్లబ్స్ ఆధ్వర్యంలో V216A జిల్లా Vasavi club youth Chodavaram, Vasavi club Vanitha Chodavaram సంయుక్తంగా VCI అవతరణ దినోత్సవం సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చోడవరం వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో నిర్వహించారు. 50 మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా EC officer Karagarla Seshu, vice governor Pasumarthi Mali, IPC officer Pusarla Ramanamurthy, RC Pasumarthi Ashok, ZC Seemakurthi Umasri, RS Seemakurthi Prabhakar, Vasavi club president Pasumarthi Lakshman, secretary Varada Kamaraju, treasurer Kollu Srinivasarao, Vanitha club president Pasumarthi Tulasi, secretary Pasumarthi Janaki, treasurer Kolluru Kanakamahalakshmi, club డైరెక్టర్లు, సభ్యులు, వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దుప్పట్లు డొనేట్ చేసిన సభ్యులందరికీ పిఎస్టీలు ధన్యవాదాలు తెలిపారు. చిలకలూరుపేటలో 100 దుప్పట్ల పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెల 23వ తేదీ VASAVI CLUBS INTERNATIONAL సంస్థాపన దినోత్సవం సందర్భంగా చిలకలూరుపేట పట్టణంలో చౌత్రా సెంటర్లోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం వద్ద సాయంత్రం 5 గంటలకు వృద్ధులకు, నిరుపేదలకు, సాధువులకు 100కు మంది పైగా దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఐతా వెంకటప్రసాద్, సెక్రటరీ కొత్తమాసు పూర్ణచంద్రరావు, ట్రెజరర్ శనగపల్లి వెంకటేశ్వరరావు, క్లబ్ సభ్యులు పొట్టి సుబ్బారావు, శ్రీరామ్ ఆంజనేయులు, గ్రంథి రామకృష్ణ, శ్రీకాకొల్లి వీరభాస్కర్రావు, పసుమర్తి వెంకట సూర్య ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడలో దుప్పట్లు పంపిణీ. Vasavi club Lotus Legend Club V212A జిల్లా రీజన్ 1 జోన్ 1 సెప్టెంబర్ 23వ తేదీన VCI ఫార్మేషన్ డే సందర్భంగా చలికాలం వస్తున్నందున నిరుపేదలకు బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. చీఫ్ గెస్ట్గా డిపిఓగా తల్లం రామకృష్ణని ఆహ్వానించారు. President Gonukuntla Meenakshi, secretary Sriram Sunitha, treasurer Penupati Sujatha పాల్గొన్నారు. నర్సరావుపేటలో దుప్పట్ల పంపిణీ. V204A జిల్లా Vasavi club families Narasaraopet Vasavi club international వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా నర్సరావుపేటలోని రైల్వే స్టేషన్లో పేదలకు, యాచకులకు దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి Vasavi family club president Bavirishetti Madan Raja Adilakshmi, secretary Anumolu Ramachandrarao, Vasavi treasurer Ponnuri Ramanjaneyulu Gupta, Prastrusha పాల్గొన్నారు. బరంపురంలో పేదలకు పంపిణీ. V214A జిల్లా Vasavi club Berhampur VCI formation day సందర్భంగా 50 బిస్కెట్ ప్యాకెట్స్, చిక్కీలు, రస్నాలు పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గంటా శ్రీనివాసరావు, చెన్నూరి శ్రీనివాసరావు, సింగంశెట్టి ప్రసాదరావులు పాల్గొన్నారు. అనకాపల్లిలో దుప్పట్ల పంపిణీ. 216A జిల్లా Vasavi club Vanitha Anakapalli Vasavi club international farmers day సందర్భంగా ప్రెసిడెంట్ ఇచ్చిన టాస్క్లో భాగంగా కొండకచర్ల ఆవాలో ఇచ్చా ఫౌండేషన్లో పనిచేస్తున్న వర్కర్స్కి 50 రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ జంగాల పని పాల్గొన్నారు. ఈ రగ్గులు స్పాన్సర్ చేసిన దాత మేడేపల్లి మాధురి, ప్రెసిడెంట్ తమ్మన ధనలక్ష్మి, సెక్రటరీ ఉప్పాల లక్ష్మీ తాయారు, ట్రెజరర్ ఉద్దగిరి లక్ష్మి దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. తాడిపత్రిలో దుప్పట్లు పంపిణీ. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం VASAVI CLUB ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం వద్ద నిరుపేదలకు భిక్షాటన చేస్తున్న వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.